నమస్తే, welcome to Visalaandhra news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మున్సిపల్ కార్మికుల సమ్మెపై ఉక్కుపాదం, ఉద్యోగాల నుంచి తొలగిస్తామని బెదిరింపులు. 19వ రోజుకు అంగన్వాడీల ఆందోళన. షర్మిల ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె వెంటే ఉంటా, ఆర్కే. సబ్సిడీలకు కేంద్రం తూట్లు. ఏపీలో ఇళ్ల నిర్మాణం పేరిట భారీ కుంభకోణం, ప్రధాని మోదీకి పవన్ లేఖ. జనవరి 1న నింగిలోకి PSLV C-58. అయోధ్యలో ప్రధాని Modi mega road show. Gangster Lakhbir Singh ఉగ్రవాదే, హోంశాఖ ప్రకటన. దివ్యాంగ సిబ్బందికి పదోన్నతుల్లో రిజర్వేషన్లు, ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. 700కి పైగా కోవిడ్ కొత్త కేసులు, 7 మృతి. రాజీనామాపై వస్తున్న వార్తలు అవాస్తవం, తెలంగాణ గవర్నర్ తమిళసై. అభయహస్తం దరఖాస్తుల అమ్మకం, సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. చైనా రక్షణ శాఖ నూతన మంత్రిగా డాంగ్ జున్. ఏమనుకున్నానో అదే చెప్తా, గంభీర్. నటి జయప్రద కనిపించడం లేదు, పోలీస్ శాఖ ముమ్మర గాలింపు. ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం. పుర నగరపాలక సంస్థల్లో పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మెపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం, అధికారులతో కార్మికులను బెదిరించడం ద్వారా ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తోంది. ప్రభుత్వం చర్యలను కార్మికులు ఎక్కడికక్కడ తిప్పికొడుతున్నారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఉద్యోగాలు క్రమబద్ధీకరించాలని కోరుతూ కార్మికులు 4 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. సమ్మెతో ఇళ్ల నుంచి చెత్త సేకరణ, వీధులు, కాలువలు శుభ్రం చేసే పనులు నిలిచిపోయాయి. దీంతో సమ్మెకు వెళ్లని పర్మనెంట్ కార్మికులతో చెత్త కుప్పలను తొలగించడం, రహదారులు శుభ్రం చేయించేలా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తోంది.
విశాఖలో రాత్రి దీక్షా శిబిరం వద్ద నిద్రపోయిన కార్మికులు శనివారం తెల్లవారుజాము నుంచే ఆందోళనకు దిగారు. కేఆర్ఎం కాలనీ జీవీఎంసీ చెత్త వాహనాల యార్డు వద్ద నిరసన చేపట్టారు. చెత్త వాహనాలు బయటకు రాకుండా అడ్డుకున్నారు. తమను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని నినాదాలు చేశారు. సీఎం జగన్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఒంగోలులో ఇళ్ల నుంచి చెత్త సేకరించే క్లాప్ ఆటోలను అధికారులు బయటకు తీయించే ప్రయత్నం చేయగా కార్మికులు అడ్డుకున్నారు. ఆటోలు వెనక్కి వెళ్లే వరకు ఆందోళన కొనసాగించారు. దీంతో ఉద్యోగాల నుంచి తొలగిస్తామని కార్మికులను అధికారులు బెదిరించారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోనూ సమ్మెలో లేని కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేయించేందుకు అధికారులు ప్రయత్నించగా కార్మికులు అడ్డుకున్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో విధుల్లోకి రాకపోతే తొలగిస్తామని నగరపాలక సంస్థ సూపర్వైజర్లు బెదిరించడాన్ని నిరసిస్తూ కార్మికులు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట బైఠాయించారు. 19 రోజులుగా తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సమ్మెబాట పట్టిన అంగన్వాడీలు వెనకడుగు వేయడం లేదు. శాంతియుతంగా న్యాయబద్ధంగా సమ్మె చేస్తున్న వారిపై అబద్ధాల ప్రచారం చేస్తున్న ప్రభుత్వ తీరుపై అంగన్వాడీలు మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమస్యలు పరిష్కరించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టెంట్లు తొలగిస్తే మండు టెండలో నిరసన చేసిన ఘటనలు అనేక ప్రాంతాల్లో చోటు చేసుకున్నాయి. ఈ నిర్బంధాలపై కార్మిక ప్రజా సంఘాల నుండి వ్యతిరేకత వ్యక్తమైంది. వారు అంగన్వాడీల సమ్మెకు మద్దతు తెలుపుతూ అనేక జిల్లాల్లో పాల్గొన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల్లో వినతులు అందించారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో తహసీల్దార్ కార్యాలయం ఎదుట 19వ రోజు అంగన్వాడీలు మోకాళ్లపై నిరసన వ్యక్తం చేశారు. ఏలూరు కలెక్టర్ ఆఫీస్ వద్ద 2 సంవత్సరాల్లోపు సర్వీసు ఉన్న వారందరినీ విధుల్లోకి చేరకపోతే తొలగిస్తామంటూ కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల కాపీని దగ్ధం చేసి నిరసన తెలిపారు. విజయనగరంలో వేలాది మంది భారీ ర్యాలీతో మంత్రి బొత్స సత్యనారాయణ ఇంటికి వెళ్లారు. దీంతో నగరంలో ట్రాఫిక్ భారీగా స్తంభించింది. గుంటూరు పట్టాభిపురంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని ఇంటిని ముట్టడించారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి అప్పలరాజు కార్యాలయాన్ని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి డి సుదర్శనం, జిల్లా కార్యదర్శి బి హైమావతి, జిల్లా కోశాధికారి ఎన్ హైమావతి, కమిటీ సభ్యురాలు V Hemalatha, B Adilakshmi, Palasa project అధ్యక్షురాలు కె జ్యోతి, టెక్కలి ప్రాజెక్టు అధ్యక్షురాలు వాణి శ్రీదేవి, సిఐటియు జిల్లా కార్యదర్శులు ఎన్ గణపతి, ఎస్ లక్ష్మీనారాయణ, ఏఐటియుసి నాయకులు చాపర వేణుగోపాల్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వైటీపీ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్కు వెళ్లేది నిజమే అయితే తాను ఆమె వెంటే నడుస్తానని ఇటీవల ఎమ్మెల్యే పదవికి వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి వెల్లడించారు. మంగళగిరిలో శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నేను ఏ పార్టీలో ఉంటాననేది కాలమే నిర్ణయిస్తుంది. వైసీపీ నేను ఎంత సేవ చేశానో నాకు తెలుసు. నేను సర్వస్వం పోగొట్టుకున్నాను. ఇకపై వైఎస్ షర్మిల వెంట నడుస్తా, షర్మిలమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె వెంటే ఉంటా. వైసీపీ సిద్ధాంతాలు ఉండాలి. మంగళగిరి ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. 1200 కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి 120 కోట్లను మాత్రమే కేటాయించారు. నా సొంత డబ్బుతో నియోజకవర్గం పరిధిలో అభివృద్ధి పనులు చేశాను. 50 ఏళ్లలో జరగని అభివృద్ధి 4 ఏళ్లలో చేసి చూపించాను. స్వయంగా నేనే 8 కోట్ల వరకు బయట అప్పులు తెచ్చి కాంట్రాక్టర్లకు ఇచ్చాను. లోకేష్ను ఓడించిన నాకు సహకారం అందించకపోతే ఎలా? నేను ఎవరినీ నిందించడం లేదు. నిధులు మంజూరు చేస్తానని నాకు ధనుంజయ రెడ్డి చాలాసార్లు సందేశాలు పెట్టారు. ఎన్నికలు దగ్గరకు వచ్చినా ఇంకెప్పుడు నిధులు మంజూరు చేస్తారు? రాజీనామా ఆమోదించకపోవడం అనేది వాళ్ళిష్టమని ఆయన అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని బీజేపీ ప్రభుత్వం సామాన్య ప్రజల సంక్షేమానికి తూట్లు పొడుస్తోంది. గత 20 ఏళ్ల బడ్జెట్ను విశ్లేషిస్తే మోదీ ప్రభుత్వ హయాంలోని 10 సంవత్సరాల కాలంలో మొత్తం ప్రభుత్వ వ్యయంలో వాస్తవ మూలధన వ్యయం యొక్క వాటా చారిత్రాత్మక గరిష్ట స్థాయికి చేరుకుంది. మరోవైపు సబ్సిడీల వాటా దశాబ్దపు కనిష్టానికి పడిపోయింది. వ్యయాల్లో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ బీజేపీ ప్రభుత్వాల వ్యయాల్లో స్పష్టమైన తేడా కనబడుతోంది. మూలధన పెట్టుబడులపై దృష్టి సారించడం కారణంగా దాని ప్రభావం సబ్సిడీల వాటాపై పడుతుంది. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ పాలనను నిందిస్తూ ఎప్పుడూ ఆరోపణలు చేసే మోదీ సర్కార్ ఈ విషయంలో మాత్రం మిన్నకుండినట్లు వ్యవహరించింది. యూపీఏ ఎన్డీఏ పాలనా కాలం 2004-24 కాలంలో చేసిన లోతైన విశ్లేషణలో పలు అంశాలు వెల్లడయ్యాయి. తాజా బడ్జెట్ ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ వాస్తవ మూలధన వ్యయం దాని మొత్తం వ్యయంలో 18.6%గా ఉంది. ఇది గత 20 ఏళ్లలోనే అత్యధికం. 2020-21 మహమ్మారి సంవత్సరం నుంచి ఇది పెరుగుతుంది. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014-15 నుంచి మొత్తం ప్రభుత్వ వ్యయంలో సబ్సిడీల వాటా క్షీణిస్తోంది. 2023-24లో మొత్తం వ్యయంలో మూలధన వ్యయం 22.2% వాటాగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల నిర్మాణం పేరిట భారీ కుంభకోణం జరిగిందని, దీనిపై సీబీఐ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ప్రధాని మోదీకి ఆయన 5 పేజీల లేఖ రాశారు. వైసీపీ పాలనలో భూసేకరణ పేరిట 32,141 కోట్ల నిధులు దుర్వినియోగం చేశారు. ఇళ్ల పట్టాలు నిర్మాణంపై ప్రభుత్వం భిన్న ప్రకటనలు చేస్తోంది. సీబీఐ వంటి సంస్థలతో దర్యాప్తు చేయిస్తే వాస్తవాలు తెలుస్తాయి. అధికార పార్టీ ఎమ్మెల్యేలు భూసేకరణలో కీలకంగా వ్యవహరించారు. గతంలో నిర్మించిన టిడ్కో ఇళ్లను కూడా పూర్తిగా లబ్ధిదారులకు ఇవ్వలేదు. 6.68 లక్షల టిడ్కో ఇళ్లు పూర్తయితే 86,984 మందికే ఇచ్చారు. ప్రభుత్వం తీరుతో మిగతా లబ్ధిదారులు విసుగు చెందారని పవన్ కళ్యాణ్ తన లేఖలో పేర్కొన్నారు.
అంతరిక్ష పరిశోధనలో అగ్రరాజ్యాలకు ధీటుగా దూసుకుపోతున్న ఇస్రో 2024 జనవరి 1న మరో కీలక ఉపగ్రహ ప్రయోగానికి సిద్ధమైంది. శ్రీహరికోటలోని ఫస్ట్ లాంచ్ ప్యాడ్ నుంచి PSLV C-58 rocket ప్రయోగిస్తున్నారు. దీని ద్వారా 480 కిలోల బరువున్న ఎక్స్పోశాట్ను కేరళ యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన 1 కేజీ బరువున్న VIY దీని ద్వారా 480 కిలోల బరువు ఉన్న ఎక్స్పోశాట్ను కేరళ యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన 1 కేజీ బరువున్న VIY శాట్ను కూడా కక్షలోకి ప్రవేశపెట్టనున్నారు. గతేడాది వరుసగా 8 రాకెట్ల ప్రయోగాలు శ్రీహరికోట నుంచి శాస్త్రవేత్తలు విజయవంతంగా చేపట్టారు. 2024 కూడా సక్సెస్తో ఈ రాకెట్ను గురి తప్పకుండా విడిచిపెట్టాలని ఆశిస్తున్నారు. ఇందుకు సంబంధించి ఇస్రో సందర్శకులను ఆహ్వానించింది. ఆన్లైన్ ద్వారా షార్లోని విజిటర్స్ గ్యాలరీ నుంచి వీక్షకులను దరఖాస్తులు ఆహ్వానించింది. ఇదలా ఉంటే 5 ఏళ్ల జీవితకాలం కలిగిన ఎక్స్పో శాటిలైట్ ఒక విభిన్నమైనది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఎక్స్ కిరణాల ధ్రువాన్ని అధ్యయనం చేయడానికి కోసం దీన్ని రూపొందించింది. బెంగళూరులోని UR రావు శాటిలైట్ సెంటర్లో తయారు చేసిన ఈ ఉపగ్రహాన్ని ఇప్పటికే శ్రీహరికోటకు తీసుకొచ్చి రాకెట్లో అనుసంధానం పనులు చేపట్టారు. ఉత్తరప్రదేశ్లోని ఆధ్యాత్మిక నగరి అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం పర్యటిస్తున్నారు. ఈ ఉదయం అయోధ్య చేరుకున్న ప్రధానికి రాష్ట్ర గవర్నర్ ఆనందీబెన్ పటేల్, సీఎం యోగి ఆదిత్యనాథ్ స్వాగతం పలికారు. అనంతరం ఎయిర్పోర్ట్ నుంచి ఆయన రోడ్ షోలో పాల్గొన్నారు. రైల్వే స్టేషన్ వరకు 15 కిలోమీటర్ల దూరం జరిగే ఈ రోడ్ షోలో దారి పొడవునా ప్రధానికి ప్రజలు సాదర స్వాగతం పలికారు. మధ్య మధ్యలో దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన 1400 మంది కళాకారులు ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. పర్యటనలో భాగంగా ఆధునిక హంగులు, రామ్ మందిర్ చిత్రాలతో పునరుద్ధరించిన అయోధ్య రైల్వే స్టేషన్ను, మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభించారు. 2 అమృత్ భారత్ రైళ్లు, 6 వందే భారత్ రైళ్లకు పచ్చజెండా ఊపారు. ఈ కార్యక్రమాల అనంతరం విమానాశ్రయం పక్కనున్న మైదానంలో ఏర్పాటు చేసే జనసభలో మాట్లాడతారు. ఈ సభకు 1.5 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంది. ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు, తీవ్రవాద కార్యకలాపాలను అడ్డుకునేందుకు పలు చర్యలు చేపడుతున్న కేంద్ర ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. కెనడాలో ఆశ్రయం పొందుతున్న గ్యాంగ్స్టర్ లఖ్బీర్ సింగ్ లాండాను ఉగ్రవాదిగా ప్రకటించింది. వివిధ ఉగ్రదాడులు, దోపిడీలు, హత్యల్లో అతడి ప్రమేయం ఉన్నందున ఉపా చట్టం కింద ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ మేరకు నోటిఫికేషన్ విడుదల చేసింది. 33 ఏళ్ల లఖ్బీర్ సింగ్ స్వస్థలం పంజాబ్లోని తరన్ తరణ్ జిల్లా. 2022లో మొహాలీలోని పోలీస్ ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్స్పై జరిగిన రాకెట్ ఆధారిత గ్రెనేడ్ దాడికి ఇతడే కుట్రదారి. దీంతో పాటు శక్తివంతమైన ఐఈడీల సరఫరా, అధునాతన ఆయుధాలు, పేలుడు పదార్థాల స్మగ్లింగ్ వంటి కార్యకలాపాల్లో ఇతడు చురుగ్గా వ్యవహరిస్తున్నట్లు హోంశాఖ తెలిపింది. పలు ఉగ్రదాడులు, దోపిడీలు, హత్యలు, ఐఈడీలు అమర్చడం, ఆయుధాలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాతో పాటు పంజాబ్, దేశంలోని ఇతర ప్రాంతాల్లో ఉగ్రవాద చర్యలకు నిధులు సమకూర్చడం వంటి ఘటనలకు సంబంధించి లఖ్బీర్పై పలు క్రిమినల్ కేసులు ఉన్నాయని వెల్లడించింది.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో దివ్యాంగులైన వారికి పదోన్నతుల్లో రిజర్వేషన్లు కల్పించాలని కేంద్రం నిర్ణయించింది. దీనికి సంబంధించి సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. అర్హులైన సిబ్బందికి 2016 జూన్ 30 నుంచి ఈ పదోన్నతులు నోషనల్ ప్రాతిపదికన అమలవుతాయని అందులో పేర్కొంది. అయితే ఈ పదోన్నతులు పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు మాత్రం వారు పదోన్నతి బాధ్యతలు చేపట్టిన తేదీ నుంచే అమలవుతాయి. ఆ ప్రకారం పదోన్నతులకు అనుమతించిన తేదీకి ఉద్యోగి పదోన్నతి పొందిన తేదీకి మధ్య గల కాలానికి ఎటువంటి బకాయిలు చెల్లించరు. ఈ పదోన్నతుల నేపథ్యంలో ఏర్పాటు చేసే సూపర్ న్యూమరరీ పోస్టుల కారణంగా వివిధ హోదాల్లోని అధికారులకు సంబంధించిన సీనియారిటీపై ఎటువంటి ప్రభావం చూపదని సిబ్బంది వ్యవహారాల శాఖ స్పష్టం చేసింది. అయితే ఈ కారణంగా పరిపాలనాపరమైన అసౌకర్యం ఏర్పడవచ్చని పేర్కొంది. తాజా నిర్ణయం నేపథ్యంలో అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాలు తమకు అవసరమైన సూపర్ న్యూమరరీ పోస్టుల వివరాలు, ఉద్యోగాల కల్పనకు సంబంధించిన ప్రతిపాదనలను వ్యయ విభాగం ద్వారా సిబ్బంది శిక్షణా విభాగానికి పంపించాలని సూచించింది. దేశవ్యాప్తంగా కరోనా మరోసారి విజృంభిస్తోంది. కరోనా వల్ల 7 మృతి చెందారని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. గడిచిన 24 గంటల్లో దేశవ్యాప్తంగా 743 కొత్త కోవిడ్ కేసులు నమోదయ్యాయి. దీంతో యాక్టివ్ కేసుల సంఖ్య 3,997కి పెరిగింది. ఈ వైరస్ వల్ల శుక్రవారం ఒక్కరోజే కేరళలో 3, కర్ణాటకలో 2, ఛత్తీస్గఢ్, తమిళనాడు రాష్ట్రాల్లో ఒక్కొక్కరు చొప్పున మొత్తం 7 చనిపోయారని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ శనివారం వెల్లడించింది. తాజా మరణాలతో కలిసి ఇప్పటి వరకు కరోనా ప్రారంభం నుంచి 5,33,358 మంది వైరస్కి బలయ్యారు. కాగా డిసెంబర్ 29వ తేదీన 41,797 నమూనాలను పరీక్షించినట్లు Indian Council of Medical Research నివేదిక పేర్కొంది. ఇక డిసెంబర్ 28వ తేదీ కల్లా దేశవ్యాప్తంగా కోవిడ్ సబ్ వేరియంట్ JN.1 కేసులు 145 నమోదయ్యాయని అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. తన రాజీనామాపై వస్తున్న వార్తలు అవాస్తవమని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై తెలిపారు. తాను ఎన్నికల్లో పోటీ చేయట్లేదని ఆమె స్పష్టం చేశారు. అధిష్టానం ఏ బాధ్యత అప్పగిస్తే అది నిర్వహిస్తానని చెప్పారు. నేను ఎప్పుడూ ప్రజలతోనే ఉంటాను. ప్రస్తుతం తెలంగాణ, పుదుచ్చేరి గవర్నర్గా ఉంటున్న ప్రధాని మోదీ, రాముడి దయతో విధులు నిర్వహిస్తున్నా ఎంపీగా పోటీ చేస్తానని ఎలాంటి విజ్ఞప్తి చేయలేదు. ఇందుకోసం ఢిల్లీ కూడా వెళ్లలేదు, ఎవరినీ అభ్యర్థించలేదు కూడా. వరద బాధితులను పరామర్శించేందుకు తూత్తుకుడి వెళ్లి వచ్చానని ఆమె తెలిపారు. అభయహస్తం దరఖాస్తుల అమ్మకాలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి సచివాలయంలో ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష చేపట్టారు. దరఖాస్తులను ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ మేరకు అవసరమైనన్ని దరఖాస్తులను ప్రజాపాలనలో అందుబాటులో ఉంచాల్సిందేనని స్పష్టం చేశారు. మరోవైపు రైతు భరోసా, పింఛన్లపై అపోహలు వద్దని, పాత లబ్ధిదారులందరికీ యథాతథంగా వస్తాయని చెప్పారు. కొత్తగా లబ్ధి పొందాలనుకునే వారే వీటికి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాజీ డీఎస్పీ నళిని శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ సమయంలో డీఎస్పీ ఉద్యోగానికి ఆమె రాజీనామా చేసిన విషయం తెలిసిందే.
ఉద్యమ సమయంలో రాజీనామా చేసిన నళినికి పోలీస్ శాఖలో తిరిగి అదే ఉద్యోగాన్ని ఇచ్చే అంశంపై గతంలో సీఎం రేవంత్ పోలీసు ఉన్నతాధికారులతో చర్చించారు. ఆమెకు ఉద్యోగం చేయాలనే ఆసక్తి ఉంటే తిరిగి తీసుకోవాలని సీఎస్, డీజీపీలను ఆదేశించారు. పోలీసు మార్గదర్శకాలకు సంబంధించి అవరోధాలు ఉంటే అదే హోదాలో ఇతర శాఖలో ఉద్యోగం ఇవ్వాలని సూచించారు. అవసరమైతే తనను కలిసేందుకు నళినికి అవకాశం కల్పించాలని కూడా సీఎం అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ సచివాలయంలో రేవంత్ రెడ్డిని నళిని కలిసి మాట్లాడారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.